So yes hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనము తెలంగాణ స్టేట్లో మనకి lab technician గ్రేడ్ టూ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట, కాంట్రాక్ట్ కాదు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో జస్ట్ ఈ నోటిఫికేషన్ అనేది జస్ట్ ఇప్పుడే మనకి రిలీజ్ చేయడం జరిగింది. So notification number three by two thousand twenty four recruitment for the post of lab technician grade two. So ఇది ఈ విధంగా మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. సో ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది చూద్దాం. సో ఏ విధంగా అప్లై చేయాలి, సో ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎలా ఉంది ఏంటి అని. ఇది వచ్చేసి Government of Telangana Medical Health Service Recruitment Board ద్వారా ఈ పోస్టులు అనేది మనకి భర్తీ చేయడం జరుగుతుంది. So lab technician grade two ఇది వచ్చేసి జనరల్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తున్నారు. సో వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు కదా, mhsrb dot telangana dot gov dot in. So ఈ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీరు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. సో ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి మనకి September twenty first two thousand twenty four నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవబోతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి అక్టోబర్ ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు మనము ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోండి, ఎలాంటి ఆఫ్లైన్ అప్లికేషన్ అనేది లేదనమాట. And application can edit their application between. So మనకి అప్లికేషన్ చేసిన తర్వాత దాన్ని ఎడిట్ చేసుకునే ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది టెన్ ఏఎం నుండి టెన్ ఏఎం నుంచి అంటే అక్టోబర్ సెవెంత్ నుంచి అక్టోబర్ ఎయిత్ వరకు మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి నవంబర్ పదో తారీఖున ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ముందే మనకి ఎప్పుడు ఉంటుంది ఎగ్జామ్ అనేది కూడా మనకి మెన్షన్ చేయడం జరుగుతుంది. And application submitted online loan will be accepted. So only online application ద్వారా మాత్రమే అప్లై చేయాలి, ఎలాంటి ఆఫ్లైన్ అనేది అప్లికేషన్ అనేది లేదనమాట. ఇప్పుడు మనము vacancies scale of pay detail చూసుకుంటే కనుక, సో త్రీ డిపార్ట్మెంట్స్ నుంచి మనకి ఈ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. Director of Public Health and Family Welfare, Director of Medical Education నుంచి మనకి దాదాపు ఎక్కువ వెయ్యి ఎనభై ఎనిమిది lab technician పోస్టులు అనేది రాబోతున్నాయి. సో పే స్కేల్ చూసుకుంటే కనుక బేసిక్ ముప్పై రెండు వేల ఎనిమిది వందల పది నుంచి అప్ టు మనకు తొంభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వరకు అనేది శాలరీ అనేది రాబోతుంది అనమాట. అంటే ఇది బేసిక్ అనమాట. సో దీనికి హెచ్ఆర్ఏ, డిఏ, టీఏ ఇలాంటి ఇతర అలవెన్స్లు అవన్నీ కలుపుకొని మనకి ఆల్మోస్ట్ ఫార్టీ ప్లస్ శాలరీ అనేది రావచ్చు అనమాట. సో తర్వాత తెలంగాణ వైద్య విధాన పరిషత్ నుంచి మనకి నూట ఎనిమిది నూట ఎనభై మూడు పోస్టులు అనేవి ఉన్నాయి. దాని తర్వాత ఎంఎన్జే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆన్కాలజీ ఏదైతే ఉందో దాని నుంచి మనకి పదమూడు lab technician పోస్టులు అనేవి ఉన్నాయన్నమాట. సో టోటల్గా మనకి పన్నెండు వందల ఎనభై నాలుగు lab technician ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందనమాట. ఇది ఇంపార్టెంట్ డేట్స్, అదేవిధంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అని. సో ఈ వేకెన్సీ అనేవి మనకి జోన్ వైజ్గా ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఆ జోన్ వైజ్ మనకి అనెక్సర్ వన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఏ జోన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీ ఏంటి అనేది అన్ని డీటెయిల్స్ దాంట్లో ఉండడం జరిగిందనమాట. సో సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే కనుక applica applicant will be selected based on hundred points for which hundred points అనే ఉంటుంది. సో మోస్ట్లీ మనకి ఎయిటీ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి సిబిటి టెస్ట్ ద్వారా వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా ఎయిటీ పాయింట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసారా, సిబిటి టెస్ట్ ద్వారా eighty points and remaining twenty points ఏవైతే ఉన్నావి మనం ఆల్రెడీ అవుట్సోర్సింగ్లోనో కాంట్రాక్ట్లోనో గవర్నమెంట్లో వర్క్ చేస్తుంటాం కదా స్టేట్ గవర్నమెంట్లో, వాళ్ళకి ఈ ట్వంటీ మార్క్స్ అనేది అంటే ట్వంటీ పాయింట్స్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. So based on the experience అనమాట. సో ఇక్కడ ఇచ్చారు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే సిక్స్ మంత్స్ సర్వీస్ చేశారో ట్రైబల్ ఏరియాలో వాళ్ళకి టూ పాయింట్ ఫైవ్ పాయింట్స్ అనేది కలపడం జరుగుతుంది. టూ పాయింట్ ఫైవ్ పాయింట్స్ అనేది ఇస్తారు ఎవరు సిక్స్ మంత్స్ ట్రైబల్ ఏరియాలో వర్క్ చేస్తే. అండ్ తర్వాత six months service rendered other tribal ఏరియాస్లో వచ్చేసి మనకి టూ పాయింట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది తర్వాత ఎవరైతే point be given for only completed six months, six months service finish అయితేనే మనకి పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి పాయింట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే స్టేట్ గవర్నమెంట్లో వర్క్ చేసి ఉంటే ల్యాబ్ టెక్నీషియన్గా. సో తర్వాత వచ్చేసి మనకి మనము ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ప్రొఫార్మా అంతా మనకి ఇవ్వడం జరిగింది ఇదే వెబ్సైట్లో. సో నెక్స్ట్ ముందు ముందు మనం దాని గురించి తెలుసుకుందాం. సో ఈ పాయింట్స్ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్లో కానీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సో మీరు ఆల్రెడీ ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తుంటే మాత్రమే ఆ పాయింట్స్ అనేవి యాడ్ అవ్వడం జరుగుతుంది. సో వేరే పోస్టు అంటే వేరే పోస్ట్లో మీరు ఆల్రెడీ వర్క్ చేస్తుంటే ల్యాబ్ టెక్నీషియన్గా ల్యాబ్ టెక్నీషియన్గా కాకుండా వేరే పోస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ అసిస్టెంట్గా కానీ నర్సింగ్గా కానీ మీరు జాబ్ చేస్తున్నారు స్టేట్ గవర్నమెంట్లో, బట్ మీకు lab technician కూడా ఎలిజిబుల్ అయ్యారంటే మీరు ఆల్రెడీ డిఎంఎల్టీ చేశారు కాబట్టి lab technician కూడా ఎలిజిబుల్ అయ్యారు. బట్ మీరు చేసి నర్సింగ్ కాబట్టి ల్యాబ్ టెక్నీషియన్కి పాయింట్స్ అనేవి యాడ్ అవ్వవు అనమాట. సో ఓన్లీ మీరు ఏదైతే పోస్ట్కి అప్లై చేస్తున్నారో అదే పోస్ట్లో మీరు కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ చేస్తే మాత్రమే మీకు ఆ పాయింట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి అనమాట. సో ఎవరైతే సీకింగ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మనకి యానెక్సరీ త్రీలో మనకి ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రొఫార్మర్స్ ఉంటుంది, ఆ ప్రొఫార్మా గురించి నెక్స్ట్ మనం తెలుసుకుందాం. సో ఆ ప్రొఫార్మా కూడా ఎవరు ఇవ్వాలి, సో ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి, ఎవరు ఇస్తారు ఏంటి అన్ని విషయాలన్నీ దాంట్లోనే ఉండడం జరుగుతుందన్నమాట. సో తర్వాత వచ్చేసి మెరిట్ లిస్ట్ దానికి సంబంధించిన మన వెబ్సైట్లోనే ఇవ్వడం జరుగుతుంది. సో బిఫోర్ అప్లై ముందు ఎవరైతే ఆన్లైన్ అప్లై చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు పీడిఎఫ్ ఫార్మాట్లో ఇక్కడ ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సో వీటన్నిటిని మీరు రెడీ చేసుకుని పెట్టేసుకోవాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే సో ఇక్కడ ఇచ్చినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో సో వీటన్నిటిలో ఏదో ఒకటి మీరు క్వాలిఫై ఉండాలి. For example certificate in laboratory technician course లేదా ఇంటర్మీడియట్ విత్ ఎంఎల్టీ వొకేషనల్, తర్వాత డిఎంఎల్టీ లేదా బీఎస్సీ ఎంఎల్టీ. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ డా కోర్సులో ఏదైనా ఒకటి చదివిన వారు మీరు ఈ జాబ్కి అనేది ఎలిజిబుల్. బట్ ఖచ్చితంగా మీరు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అది కూడా తెలంగాణ స్టేట్ పారామెడికల్ బోర్డు ఇచ్చినదై ఉండాలన్నమాట. సో ఈ విధంగా సో ఏజ్ చూసుకుంటే కనుక మనకి స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అనేది ఉండాలి. అప్ టు వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇయర్స్ వరకు అప్పర్ ఏజ్ అనమాట. సో ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అనేది ఇస్తారు. బట్ ఇక్కడ గవర్నమెంట్లో టీఎస్ఆర్టీసీ, కార్పొరేషన్, మున్సిపాలిటీలో వర్క్ చేస్తున్నారో ఎంప్లాయీస్ వాళ్ళకి ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేది రాదనమాట. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎక్స్ సర్వీస్మెన్కి త్రీ ఇయర్స్, ఎన్సీసీ వాళ్ళకి three years, S C S T B C E W S వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, పిఎస్డిడబ్ల్యూఎస్కి టెన్ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి online application fee five hundred ఉంటుంది జనరల్ కేటగిరీ వారికి. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది అనమాట. సో మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసి ఆన్లైన్ ద్వారా మాత్రమే చేయాల్సి ఉంటుంది. So procedure for application. So the application has to be made on online website M H S R B వెబ్సైటే ఇది ఉంది కదా, ఇదే వెబ్సైట్లో మనకి లింక్ అనేది యాజ్ సూన్గా మనకు వస్తుంది. ఎప్పుడు ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ మనకి లింక్ అనేది వస్తుంది. అక్కడ ఇక్కడ నుంచే మనము అప్లై అనేది చేసుకోవాలన్నమాట. తర్వాత application should be upload all required certificate, original certificate have to produce for verification at the time of scrutiny before finalizing the selection list. So ఎవరైతే ఈ ఆన్లైన్లో అప్లికేషన్ అప్లికేషన్ టైంలో డాక్యుమెంట్ సబ్మిషన్ చేస్తున్నారో అవే డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఒరిజినల్ ఇవి తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి application once submitted online shall be final. So online ఏదైతే సబ్మిషన్ చేశారో అదే ఫైనల్ అనమాట. మళ్ళీ మాన్యువల్గా వెళ్ళి ఇస్తామంటే తీసుకోరు. దాంట్లో ఏం కరెక్షన్ ఉన్నా మనకి ఎడిట్ డేట్స్ ఇచ్చినప్పుడు మాత్రమే ఎడిట్ అనేది చేసేసుకోవచ్చు. సో వన్స్ మనం సబ్మిషన్ చేసిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ మనకి రెఫరెన్స్ ఐడి నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. అది ఫర్దర్గా మనకి యూజ్ అవ్వడం జరుగుతుంది. సో తర్వాత వచ్చేసి ఇన్కంప్లీట్, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మన అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ట్యాంపరింగ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అలానే తేలితే వారికి క్రిమినల్ కేసెస్ కూడా పెట్టడం జరుగుతుంది. సో బిఫోర్ చాలా కేర్ఫుల్గా మీరు అప్లై చేసేసేయండి. సో రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఇంతకుముందే చెప్పారు, మనకి నవంబర్ పదో తారీఖున మనకి సిబిటి టెస్ట్ అనేది ఉంటుంది. ఎయిట్ మల్ ఎయిటీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేది ఇస్తారు. ఈ క్వశ్చన్ వచ్చేసి వన్ మార్క్ క్యారింగ్, అంటే ఎయిటీ మార్క్స్కి ఈ సిబిటి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది, అంటే ఎనభై మార్కులకి. సో రిమైనింగ్ ట్వంటీ మార్క్స్ ఏవైతే ఉన్నాయో మన ఎక్స్పీరియన్స్ బట్టి మనకి యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది తర్వాత వచ్చేసి సో సిలబస్ అంతా మనకి కింద ఇవ్వడం జరిగింది. So the question paper is set is English only. So ఇంగ్లీష్లోనే మనకి క్వశ్చన్ పేపర్ అనేది ఉండడం జరుగుతుంది. సో సిలబస్ సంబంధించి యానెక్సరీ ఫైవ్లో మనకి సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకుంటే కనుక మనకి సో టోటల్గా తెలంగాణ స్టేట్లో హైదరాబాద్, నల్గొండ, కోదాడ, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేట. సో ఈ విధంగా నిజ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఇన్ని సెంటర్గా ఉండడం జరిగింది. టోటల్గా మనకు పదమూడు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఉండడం జరిగింది. దీంట్లో మనకి రిజర్వేషన్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది, ఈ విషయం గమనించండి. తర్వాత జోన్ వైజ్గా ఏ జోన్లో ఏ డిస్టిక్లు వస్తాయి అనేది చూడండి. జోన్ వన్లో ఇన్ని డిస్టిక్స్. సో ఈ విధంగా మీరు ఒకసారి ఇది చెక్ చేసేసుకోండి. సో ఇది సో టోటల్గా మనకి బ్రేకప్ ప్రొవిజనల్ వేకెన్సీస్ పొజిషన్స్ అనమాట. సో జోన్ వైజ్గా జోన్ వన్లో మనకి డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ నుంచి నూట ఎనభై ఏడు, జోన్ టూలో ట్రిపుల్ వన్, జోన్ త్రీలో వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్, జోన్ ఫోర్లో వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్, జోన్ ఫిఫ్త్లో వచ్చేసి వన్ థర్టీ సెవెన్, జోన్ సిక్స్త్లో వన్ ఎయిటీ, జోన్ సెవెంత్లో వచ్చేసి వన్ సిక్స్టీ నైన్. టోటల్గా మనకి థౌజండ్ ఎయిటీ ఎయిట్ వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది. ఇది జోన్ వైజ్గా అనమాట. అదే తెలంగాణ వైద్య విధాన పరిషత్ నుంచి మనకి జోన్ వన్లో ముప్పై ఒకటి, జోన్ టూలో twenty four, twenty eight, thirty two, twelve, forty, sixteen, టోటల్గా వన్ ఎయిటీ త్రీ. అదేవిధంగా ఎంఎన్జే ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో టోటల్గా మనకి థర్టీన్ వేకెన్సీస్ మాత్రమే ఉండడం జరిగింది. ఈ విధంగా పన్నెండు వందల ఎనభై నాలుగుకి మనకి ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది వచ్చిందనమాట. సో ఈ అనెక్సరీ టూ, అనెక్సరీ టూ ఏంటి, ఆల్రెడీ ఎవరైతే వర్క్ చేస్తున్నారో స్టేట్ గవర్నమెంట్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో, సో వాళ్ళు సో మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారో ఒక్కసారి ఇక్కడ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బస్తీ దవాఖానాలో వర్క్ చేస్తున్నారు అనుకోండి ల్యాబ్ టెక్నీషియన్గా. సో మీరు ఎక్కడ తీసుకోవాలి experience, D M S O office, every district ఒక డిఎంఎస్ఓ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడ మీరు మీ యొక్క ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది తీసుకొని ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది సో అడ్మినిస్ట్రేటివ్ అండ్ హెచ్ఓడి వచ్చేసి మన commissioner of health and family welfare వాళ్ళు హెడ్ ఆఫ్ దిగా ఉంటారు. సో ఈ విధంగా మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారో సో మీరు ఈ హాస్పిటల్స్ అనమాట, సో వాటికి ఉన్నటువంటి హెడ్స్, అదే కదా ఎవరు ఇస్తారు మీకు సర్టిఫికేట్ ఇష్యూస్ అనేది వాళ్ళకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీరు చూసుకో చూసేసుకోండి. ఇది ప్రిఫర్ అన్నమాట. ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్క్ చేస్తున్నారో ఇది డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసుకుని ఇక్కడికి వెళ్ళిపోవాల్సింది అనమాట. డిఎంఎస్ ఆఫ్కి వెళ్తే అక్కడ మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఓన్లీ ఇది చాలా కేర్ఫుల్గా చూడండి. అందరూ డిఎంఎస్ ఆఫీస్కి వెళ్తా అంటే కుదరదు. సో కొందరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు Nizam institute of medical science నిమ్స్లో work చేస్తున్నారు ల్యాబ్ టెక్నీషియన్గా. సో మీరు డిఎంఎస్ ఆఫీస్కి వెళ్ళి నాకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవ్వండి అంటే ఇవ్వరు. సో మీరు ఎక్కడికి వెళ్ళాలి, నిమ్స్కే వెళ్ళాలి. సో ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
సో ఇది అనెక్సర్ త్రీ ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కాంట్రాక్ట్ అనమాట. సో ఇది కాంట్రాక్ట్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో సో వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇది. ఈ విధంగా మీరు అప్లికేషన్ ఈ విధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది సర్టిఫికేట్ అనేది ఈ విధంగా మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. అది కాంట్రాక్ట్, ఇది అవుట్ సోర్సింగ్ అనమాట. ఇది ప్రొఫార్మా నాన్ క్రిమిలేయర్కి సంబంధించి. సో ఈ విధంగా నోటిఫికేషన్ అనేది ఉంటుంది. సో యాజ్ సూన్ మనకి నోటిఫికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వన్స్ లింక్ రాగానే మళ్ళీ నేను మీకు అప్డేట్ ఇస్తాను. సో అంతవరకు వెయిట్ చేయండి. సో దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you, thank you so much.